HYDRA HYDRA HYDRA, గీ హైడ్రాతోని తెలంగాణ ఎంత ఆగమైందో ఏరుకున్న ముచ్చటే కదా. ఓ రోకు పబ్లిక్, ఇంకో రోకు పడని పార్టోళ్ళు HYDRA వాళ్ళను ఇడిచిపెట్టి సర్కారోళ్లను పొట్టు పొట్టు సాపిచ్చిర్రు. అంత సర్కారోళ్లే చేస్తున్నారన్నట్లే గరమైండ్లు. అట్లో నాలుగొద్దులు ఆగినట్లే ఆగి HYDRA పెద్దసారి ఇప్పుడు ఇంకో కార్యం ముంగటేసుకున్నాడు. ఇక జూడుర్రి గదేందో.
ఓరెక్కో ఇది ఎక్కడి కథలు? HYDRA పెద్ద సారేమో నిమ్మలంగా ఉంటుండు అనుకుంటే ఇంకో ముచ్చట ముంగటేసుకుండు కదా. ఇప్పుడు గవర్నమెంట్ జాగల్ని కబ్జా చేసిన, గవర్నమెంట్ వాళ్ళ పార్కులు, సోట్లు, చెరువు శిఖం భూముల్ని కబ్జా పెట్టి బంగ్లాలు కట్టినా ఫిర్యాదులు ఇయ్యాలని పట్నంలో ఉన్న HYDRA ఆఫీసు బుద్ధ భవనంలో ప్రజావాణి కార్యాన్ని సాల్వ్ చేసిండట. ఒకటో రెండో నుండి పోయేది కాదట నువ్వు. సోమవారం సోమవారం పొద్దు పొద్దుగాల 11ంటికేంచి పైటీలు 2 దానిక ఫిర్యాదులు తీసుకుంటారట. మళ్ళా పైటీలు కింద తిని ఆటంక 3ంటికేంచి 5:30 దానిక ప్రజావాణి కార్యం నడుస్తుందట. ఎవరన్నా ఫిర్యాదులు ఇయ్యాలనుకుంటే యాళ్ళకొచ్చి అక్కడ ఉండేటి ఆఫీసర్లకు కాగితాలు ఇచ్చిపోవాలనుకొచ్చిండు రంగనాథ్ సారు. అట్టు వచ్చిన వాళ్ళ దాంట్లో ముందుగా వచ్చిన 50 మందికి టోకెన్లు ఇస్తారట. ఆటంక టోకెన్ల నెంబర్లను బట్టి వాళ్ళని దగ్గరికి పిలుచుకొని మాట్లాడతారట. ఆటంక ఎమ్మటనే దాని కథ ఏందో చూస్తారట. అంటే ఇన్నొద్దులు సారు ఏడుండో తెలవని వాళ్లకు, ఎక్కడికి పోయి సార్లు కలవాలనో తెలవని వాళ్లకు, సార్ను కలిసి ఫిర్యాదులు చేయాలనుకున్న వాళ్లకు చెవుల్లో తేనె పోసినంత చల్లటి ముచ్చట చెప్పిండు అన్నట్టు. ఇక ఇప్పుడు గీ ముచ్చట ఎరికైనాక మల్లో పాలు HYDRA పనితనం చూపెట్టేందుకు తయారైతులు అన్నట్టే ఉంది అనుకుంటున్నారట. మరి ఈ ముచ్చట చూస్తుంటే అయితేనే ఉన్నది. ఇక చూసుకుంటా పోవాలి ఏమైతుందో, ముంగట ముంగట ఏం చేస్తారు అనేది మళ్ళా.